Namaste, Kai Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం.
భార్య మంగళసూత్రంలో పిన్నీసులున్నాయా? మీ ఇంటికి ఇల్లాలికి శుభం జరగాలంటే కొన్ని నియమాలను పాటించాలి. మంగళసూత్రంలో పిన్నీసులు ఉండరాదు. అలానే కొన్నిసార్లు హెయిర్ పిన్నులను కూడా తాత్కాలికంగానైనా స్త్రీలు మంగళసూత్రానికి ఉంచుతుంటారు. మంగళసూత్రం వేదమంత్రాల సహితంగా ప్రభావితం కాబడిన భర్త ఆయువు పట్టు మంగళసూత్రం రూపంలో హృదయం వద్ద చేరి ఉంది. పిన్నీసులు వంటివి ఇనుపు వస్తువులు. ఇనుముతో చేసినవి దివ్య శక్తులను ఆకర్షించుకునే గుణం కలిగి ఉంటాయి. అవి మంగళసూత్రంలో దివ్య శక్తులను ఆకర్షించి భర్తను శక్తిహీనుడిని చేస్తాయి. భర్తకు అనారోగ్యం, భార్యాభర్తల పట్ల అనురాగం తగ్గటం ఇలాంటి దుష్ఫలితాలొస్తాయి. ఈ అలవాటు ఉంటే వెంటనే సరిచేసుకోవాలి. స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులై ఉంటే చాలా మంచిది. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుంది. ఇంట్లో గుర్రం బొమ్మలు ఉంచడం అంత క్షేమం కాదని, డబ్బు విపరీతంగా ఖర్చవుతుందని చాలామంది నమ్మకం. అలంకారాదులు సాధారణంగా ఉండేలా చూసుకోవడం, సాధారణ జీవిత విధానాన్ని పాటించడం ఇలా నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. ఆడపడుచులు అత్తమామలతో విభేదాలు ఎక్కువైతే, వారు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంటే వారు పడుకునే దిండు క్రింద తులసి వేరు ఉంచండి. వారు మిమ్మల్ని ఆప్యాయంగా చూసుకుంటారు. వంట చేసేప్పుడు 2 బియ్యం గింజలు భక్తిగా అగ్నికి సమర్పించండి. వంటకాలు ఎంతో రుచిగాను ఆరోగ్యకరంగానూ ఉంటాయి. పని మనిషి రానప్పుడు విసుగు చెంది కోపంతో బాధపడే కంటే పని మనిషి కంటే నేనే శుభ్రంగా గిన్నెలు శుభ్రం చేసుకుంటాను, వాళ్లకంటే నేనైతే శుభ్రంగా ఉంచుకోగలనని మనస్సుకు పదే పదే చెప్పుకుని మీరు మీ పనిని చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టండి. అసలు పని మనిషిని మానిపించాలనే అనిపిస్తుంది మీకు. భర్త తాగి వచ్చి హింస పెడుతుంటే ఉదయం పూట టిఫిన్ చేసిన తరువాత ఒక చిన్న స్పూన్ అంటే సుమారు అరగ్రాము కరక్కాయ పౌడర్ను 6 చెంచాల నీటిలో కలిపి త్రాగించండి. ఇలా 60 రోజులు చేస్తే వాళ్లకు ఆ తాగుడుపై విరక్తి కలుగుతుంది. కరక్కాయ పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. తాగుడు ఖాయంగా మానుతారని పలువురు అనుభవపూర్వకంగా చెబుతున్నారు. సుఖ సంతోషాలు కరువైన వారు పసుపు రంగు పూలు ధరించండి. అప్పుల బాధ ఎక్కువగా ఉంటే తెలుపు పూలు ధరించడం వల్ల రుణబాధలు తగ్గుతాయి. ఆరోగ్యం సరిగా లేనివారు, శరీరం నొప్పులున్నవారు మరువం, మందారాలు కలిపి ధరించండి. 20 రోజులలో ఫలితం కనిపిస్తుంది. మంచి తీర్థంలో 2 తులసి దళాలు వేస్తే అవి మానస సరోవర జలాలంత పవిత్రమవుతాయి. కూర్చునే పీఠాన్ని శుభ్రం చేసి 4 మూలల బొట్లు పెట్టి కూర్చోవాలి. భర్త బయటకు వెళ్ళటానికి షర్ట్ వేసుకుంటుంటే గుండీలు మీరు పెట్టండి. భర్తకు ఆ రోజు సంపాదన, విజయం, సంతోషం వెంట ఉంటాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.